నేనెప్పుడూ మొదలుపెట్టినట్లే సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు, అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి, సమస్త మానవజాతిని సంరక్షించే ప్రకృతి జీవులకు, ప్రత్యేకంగా transgender వ్యక్తులందరికీ. ఎందుకు వారు అలా పుట్టారో మనకు తెలీదు. సరే, మనం అర్థం చేసుకున్నదేంటంటే ఇది సోల్ అటాచ్మెంట్ వలన కావచ్చు, లేదా వారి కర్మలో భాగం కూడా కావచ్చు. మనం ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ ఏ transgender వ్యక్తి పట్ల అయినా తెలిసి తెలియక చేసిన తప్పులన్నిటికీ క్షమించమని కోరుతున్నాం. వారికి ఈ జన్మ అనేది వారి కర్మ బ్యాలెన్సింగ్లో భాగం లేదా సోల్ అటాచ్మెంట్ వల్ల కూడా కావచ్చు. మనం క్షమాపణ కోరుతున్నాం. వారు కూడా తాము తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పులకు అందరినీ క్షమించమని అడగాలి. ప్రపంచంలో చాలామంది వారిని చులకన భావంతో చూస్తారు. కనుక మానవజాతి మొత్తం వారు ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా క్షమాపణ కోరాలి. జీవితంలోని అన్ని రంగాలలో ఇప్పుడు వీరిని మనం ఎక్కువగా చూస్తున్నాం. ఎందుకంటే జనాభా పెరుగుతుంది. అంతేకాదు, ఇప్పుడు మనకు సోషల్ మీడియా ఎక్కువగా అందుబాటులో ఉంది కాబట్టి వీరి గురించి ఎక్కువగా తెలుసుకుంటున్నాం. బాధాకరమైన విషయం ఏమిటంటే కొందరు వారిని ఎగతాళి చేస్తారు. అలా ఎగతాళి చేయకండి. వారిని సిస్టర్ అని పిలవండి. వారు సిస్టర్ అని పిలవాలని కోరుకుంటారు. How are you sister అని అడగండి. వారు మహిళలా గుర్తించబడాలని కోరుకుంటారు. కాబట్టి వారిని సిస్టర్, అక్క అని పిలవండి. అంతే, వారు చాలా ఆనందపడతారు. వారు కూడా మనలాగా మనుషులే. మనం వచ్చే జన్మలో వారిలా జన్మించొచ్చు. మనం ఎప్పుడూ మన ఊహల్లో కూడా ఊహించలేము అలాంటి స్థితిని. అందుకే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మానవజాతి తరఫున వారి ఎడల చాలా చెడ్డగా ప్రవర్తించినందుకు వారిని క్షమించమని అడుగుదాం. వీళ్ల తల్లిదండ్రులు వీళ్ళని సరిగ్గా చూసి ఉండకపోవచ్చు. స్నేహితులు చెడ్డగా ప్రవర్తించుండొచ్చు. సమాజం వారిని అగౌరవపరిచి ఉండొచ్చు. అలా అవమానం తట్టుకోలేక చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. కొందరినైతే అలా పుట్టారన్న కారణంగా వాళ్ల కుటుంబ సభ్యులే హత్య చేశారు. ఇది ప్రపంచంలో జరుగుతున్న నగ్న సత్యం. కానీ మనం ఏం చేయగలం? ఈరోజు కూడా ఏదో స్థాయిలో ఇది జరుగుతూనే ఉంది. అవమానం ఎదుర్కోవాలని అలా పుట్టిన పిల్లలను చంపేస్తున్నారు. దానిని వారు గౌరవ హత్యగా, హానర్ కిల్లింగ్ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని చాలా ప్రాంతాలలో జరుగుతుంది. కాబట్టి మానవజాతి తరఫున ట్రాన్స్జెండర్లకు జరిగిన అన్ని తప్పులకి వారి ఆత్మలను క్షమాపణ కోరుతున్నాం.